Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు నిధులను విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకు ఫోన్లకి మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఎవరు కంగారు పడవద్దు, అందరికీ డబ్బులు అందరికీ పడతాయని ప్రభుత్వం అయితే ప్రకటన చేయడం జరిగింది. ఇక నిన్నటి రోజున 2 ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి. ఈరోజు 3 ఎకరాల వరకు డబ్బులు పడతాయని కూడా కీలక ప్రకటన చేసింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఏ రైతు ఏ జిల్లాలకు డబ్బులు పడతాయి, పడని రైతులు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోకు లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం అయితే రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక గతంలోనే మనకు ఎకరానికి 2 సీజన్లకు సంబంధించి 10,000 రూపాయలను జమ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో యాసంగి సీజన్ ప్రారంభమైంది. యాసంగి సీజన్కు సంబంధించి మనకు యాసంగి డబ్బులను అయితే ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున పడుతూ ఉన్నాయి. ఇక తొలి రోజు అయితే 0 ఎకరం నుంచి అంటే గుంట భూమి నుంచి కూడా రైతులకు ఎకరం వరకు అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక నిన్నటి రోజున అయితే 2 ఎకరాల వారికి జమ చేయడం జరిగింది. ఇక ఈ రోజున 3 ఎకరాల వారికి అయితే డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో.